శివాయ గురవే నమః. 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 అంటే జీవుడి యొక్క ఇంద్రియాల శక్తి కేవలము ఆ పరబ్రహ్మం మాత్రమే. బోధ ద్వారా మీ అందరికీ ఇవి బాగా అనుభవానికి వచ్చినవే. పరమాత్మ తప్ప అన్యము లేదు. ఆయన సర్వసమర్థుడు. ఆయనకి అసాధ్యమైనదంటూ ఏది ఎప్పుడూ ఎక్కడా లేనిది. అంత అసాధ్యుడిని నమ్మకపోవటం అనేది సరే, ఎవరి విజ్ఞత వారిదే. ఆయనకి పుట్టుక లేదు, అలా అని లేకపోవటం అంటూ లేదు. నీవు ఉన్నా లేకపోయినా ఆయన సర్వకాలాల్లోనూ సర్వ అవస్థలలోనూ సర్వ ప్రదేశాలలోనూ ఉన్నాడు. ఇది తెలియక కాదు, ఇది తెలిసి కూడా ఈ నేను తోటి అహంకరించడం, నేను తోటి ఆలోచన, నేను తోటి రకరకాలు. అది మరి ఎంత మేరకు వివేక విచక్షణాలతో ప్రవర్తించటం అవుతుందో ఎవరికి వారే నిర్ణయించుకోవాల్సిన విషయం. పరబ్రహ్మం కూడా మీ అందరికీ అనుభవాలు చాలానే ఇచ్చారు, అందులో కూడా సందేహం లేదు. అనుభవాన్ని గుర్తించటం మీ మీ విధి అనండి, మీ ధర్మం అనండి, లేకపోతే మీ నేను గుర్తించలేదు అంటే దానికి ఎవడేం చేయడు. అసలు నువ్వు ఉన్నావంటేనే వాడు ఉన్నాడు అన్న బోధ కూడా జరిగింది. కాబట్టి నాకు అనుభవం లేదు అనడానికి లేదు. కాబట్టి వేరే అనుభవాలు అక్కర్లేదు. నువ్వు లేస్తున్నావన్నా, మాట్లాడుతున్నావు, నీ బుర్ర పనిచేస్తుంది చాలా బ్రహ్మాండంగా అన్ని అని ఏదైతే నువ్వు అనుకుంటున్నావో రకరకాలుగా నీ గురించి, పక్కవాడి గురించి తర్వాత, నీ గురించి నువ్వు ఒక ఐడెంటిటీ ఎలా, దానికి అది ఇది అని ఏం లేదు, రకరకాలు.
పది మందికి ఎక్స్ప్లెయిన్ చేయటము, వారికి ఏదో మంచి చెప్తున్నానని అనుకోవటము, ఇలాంటివి ఎన్నో చేస్తున్నాం. మరి ఇవన్నీ ఎలా చేస్తున్నావురా అంటే నీ దగ్గర సమాధానం ఉన్నదా? కాబట్టి ఎక్కడికో వేరే అనుభవాలు నాకు లేవండి అని నువ్వు అనక్కర్లేదు. అన్నావు అంటే అది సమర్థింపే. నువ్వైతే ఉన్నావు కదరా, నీ ఊపిరి ఎలా జరుగుతుంది, దానికి కారణం ఏమిటి? నీ గుండె కొట్టుకోవడానికి కారణం. సరే, నువ్వు టీ తాగుతున్నా సరే, ఏదన్నా తింటున్నా సరే, అదా లోపలికి వెళ్ళి ఏమవుతోంది మరి? నువ్వేమన్నా చేస్తున్నావా? అట్లా ఒక మెషిన్ యొక్క మెకానిజం అనేది ఒక మానవుడు నిర్మించవచ్చు కాక, కానీ ఈ శరీరం అనే శరీరంలో జరిగే మెకానిజం అది ఏ మానవుడి వల్ల అవ్వదు.
లేదమ్మా.
ఒక గుండె తీసి ఇంకో గుండె పెడుతున్నాడు అంటే కూడా ఈ స్కిల్ ఎవరిది? పెట్టేవాడిలో, పెట్టించుకునేవాడిలో, చేసేది, చెయ్యబడేది, చేయించేది. ఇది గుర్తుపెట్టు, స్మరణలో ఉంటే చాలు. చేసేది, చేయించేది, చెయ్యబడేది అన్న తర్వాత ఎవడు నేను చేశానన్నాడు అనే ఆస్కారం ఏది? కాబట్టి ఇది ఎవరికి వాడికే అనుభవం అనుభవం. కాబట్టి అనుభవం నాకు లేదండి, పరమాత్మ యొక్క అనుభవము ఆయన ఉన్నాడని నాకు ఎప్పుడు అనిపించలేదు అన్నాడు అంటే వాడంత ఇక దానికి చెప్పక్కర్లేదు, వాడు ఏమిటో వాడికే తెలియాలి. కాబట్టి అలాంటి మహానుభావులకి నమస్కారం అన్నాడు శంకర్. కాబట్టి జీవుడి యొక్క ఈ బ్రతుకులు దేహేంద్రియాదులకు, మనస్సునకు, ఈ అహంకారానికి వశమై నడుస్తున్నాయి. కాబట్టి పుట్టే గిట్టే దేహం నేను కాదని, ఆ పరమాత్మ తత్వమే నేను అని ఎవడైతే తెలుసుకుంటాడో పూర్ణుడని, వాడు మాత్రమే జీవ బ్రహ్మైక్యం పొందినట్టు. ఆ అది ఎలా అనగలుగుతాడు? ఆచరణలో పెట్టిన వాడు అనగలుగుతాడు. ఆచరణ ఇవాళ ఈ క్షణం పెట్టి నేను పరమాత్మనంటే కుదరదు. సర్వకాల సర్వ పరిస్థితులు, సర్వ దేశకాల పరిస్థితులు అన్నాడు. దేశము అంటే ప్రదేశం. ఎక్కడైనా సరే నువ్వు అలా అనగలుగుతున్నావు, నేను లేకుండా నువ్వు ఉండగలుగుతున్నావు. ఎక్కడైనా నేను అన్న ఐడెంటిటీతో. కాబట్టి నా మమ అంటే ఏది నాది కాదు, ఏది నాది కాదు అని అనడానికి ముందు వాడు సరెండర్నెస్ వాళ్ళలో ఉండాలి. ఉన్నది పరమాత్మే, అంతా పరమాత్మదే, నాది ఏమీ లేదు అన్న భావం వాడిలో స్థిరంగా ఉంటేనే వాడు నా మమ అనగలుగుతాడు. లేదా అన్ని నావే అంటాడు, దాచుకుంటాడు, ఎవరెవరి కోసమో అంటాడు. ఏ రకరకాలు ఏది ఇది అది అని ఏం చెప్పక్కర్లే, బుద్ధి చాలా రకాలుగా ఉంటుంది. ఆ బాహ్యంలోనే ఇంకా ఏదో ఏవో చూడాలి, ఇంకా ఏదో పొందాలి, ఏవో పుణ్య పాపాలు రకరకాలు, అసలు చెప్పక్కర్లే వాటి గురించి. అసలు దేహమే నీది కాదురా అంటే ఆ దేహాన్నే పట్టుకుని వేలాడితే దేహానికి ఏదన్నా వచ్చింది నీకు నువ్వు తగ్గించుకోగలవా? ఇలా ఎన్నో. కాబట్టి అహంకారాన్ని, ఈ నేనుని ఎప్పుడైతే సమర్పిస్తావో అప్పుడు భయాలు, కోపాలు, రాగద్వేషాలు అవన్నీ, కోరిక ఏవి కూడా ఉండవు. నాయందు ఆత్మరూపంగా ప్ర ప్రకాశిస్తున్న అంటే నాకు నేనే నమస్కారం. అలానే ఎవరికి చెయ్యొద్దనటం లేదు, వారందరూ కూడా పరమాత్మ స్వరూపులే. అభేదం ఉన్నవాడే శరణాగతి పొందగలుగుతాడు. భేద దృష్టి ఉన్నవాడికి ఎప్పుడూ ఏదో భయమో ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. రెండవ దాని వల్ల భయం, రెండవదే లేనప్పుడు భయం ఎక్కడ? కాబట్టి రెండు ఉన్నాయని నువ్వు అనుకున్నావు కాబట్టి నీకు భయం. నా స్వరూపమైన పూర్ణత్వము నా యందు నా దినచర్య యందు ప్రకటమై నెలకొని ఉండుట వలన, అంటే ఈ దైనందిన జీవితంలో ఈ రోజంతా కూడా నేను అదే విధంగా అంటే బ్రహ్మముగా ఉండే విధంగా ఆ శక్తిని ప్రసాదించమని నమస్కరిస్తున్నాను అన్నాడు. నెలకొని ఉండుటకు వలె శక్తిని ప్రసాదించమని ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే ఇంకా పూర్ణత్వం సిద్ధించలేదు కాబట్టి, ఇంకా భేద దృష్టి ఉన్నది, నేను అన్న భావన ఉన్నది. నేను భావన లేకపోతే అసలు ఎక్కడికండి కదిలేది మెదిలేది? భయం దేని అసలు దేనికైనా ఏదైనా సరే నీ చేత ఏది చేయించాలో ఆయన చేయిస్తాడు. లేదా రమణ మహర్షి సుమయురు అని ఎందుకంటాడు? ఆయన పూర్ణత్వం పొందాక సుమయురు అన్నాడు, ముందు అనలేదు. అనుభవంతో చెప్పాడు ఆయన. అరే నువ్వు నోరు మూసుకోరా, నీ చేతి ఏం చేయించాలి ఏం మా అన్ని సర్వము చేసేది చేయించేది చెయ్యబడేది అని ఇంత చెప్పినా మళ్ళీ నేను అని ప్రకటించుకునే వారికి ఏం చెప్తాను? నా ఎందలి వెలుగే పరమాత్మ. దానినే బాహ్యంలో రకరకాలుగా ఎన్నో పేర్లతో పిలుస్తూ ఆరాధిస్తున్నారు. అజ్ఞానం అనే చీకటిని పారద్రోలే సూర్యప్రకాశం వంటి ఆ పరమాత్మకు నమస్కారం.
కాబట్టి ఈ యొక్క ప్రకాశం ఆ పరమాత్మ అందరిలోనూ ఉన్నాడు, ఏం సందేహం లేదు. సంసారంలో అడుగు పెడుతూనే ఎన్నో ఒడిదుడుకులు, భయాలు, కోరికలు, రాగద్వేషాలతో నిండిపోతూ ఉంటుంది మనస్సు. అయితే ఇది తెలియాలి వాడికి. ఎవరికి తెలుస్తుందో అంటే ఇవన్నీ కూడా నశించేవే, కానీ నాకు కలుగుతున్నాయి, వీటి నుంచి నన్ను రక్షించమని లోపలి వెలుగు దారి చూపి నడిపించుట కొరకై ఆ వెలుగు నాకు అంటే ఆ పరమాత్మకు నేను నమస్కరిస్తున్నాను అంటాడు. తెలిస్తే కదా నమస్కరిస్తారు. ఇక్కడ తెలిస్తే నమస్కరిస్తున్నాడు అనేది కేవలం కొంచెం కరుణతో కూడిన మాట, అందరికీ తెలుసు. ఇన్ని తెలిసినా బాహ్యానికి లొంగిపోతున్నారు. లొంగిపోతున్నారు అనేది కూడా కేవలం కొంత కరుణతో కూడిన మాట. అవసరమే లేదు బాహ్యానికి, కానీ ఏవో భయాలు ఈ కోరికలన్నీ మీలో అలా పట్టుకున్నారు కాబట్టి, అంటే శరణాగతి లేదు. వీడు అఖండుడు, ఏ పరమాత్మ అయితే నాలో ఉన్నాడో అంతటా ఉన్నాడే, సర తర్వాత సంగతి, నాలో ఉన్నాడు. నేను ఇవాళ పొద్దున లేచాను అంటే వాడే కారణం. చూస్తున్నాను, మాట్లాడుతున్నాను, ఇన్ని చేస్తున్నాను అంటే లేచింది మొదలు ఆలోచన మొదలైంది, నేను అన్న భావన వచ్చేసింది. ఈ నేను భావనకి కారణం వాడే. అటువంటి వాడికి స్వామి ఈ రోజంతా కూడా నన్ను ఈ పూర్ణ స్థితిలోనే ఉండేటట్టుగా చూడని నమస్కారం. ఈ భయాలు ఇవన్నీ తొలగాలని నువ్వు నమస్కరించక్కర్లా, తెలిసిన వాడు అలాగే నమస్కరించు. అక్కర్లా, వేరే బోధల దగ్గర లేకపోయినా మిమ్మల్ని పరిశీలించుకుంటే చాలు, అక్కడ ఉన్నది ఎవరో అర్థమైపోయింది. మీ ప్రతాపం ఎంతో మీకు తెలుస్తుంది. మీ ప్రతాపం ఎంతో మీకు తెలిసిన తర్వాత, మీ శక్తి తెలిసిన తర్వాత కూడా మళ్ళీ నేను శక్తిమంతుడను అంటున్నారు. కాబట్టి నా మామ ఏది నాది కాదు అని పదే పదే గుర్తు చేసుకొని నామరూపాత్మకమైన ఈ మిథ్యా జగత్తునందు మోహ ప్రవాహంలో కొట్టుకుపోకుండా నిలబడగలుగుటకై సాయపడవలసినదిగా నేను ఆత్మరూపుడైన ఆ పరమాత్మకు నమస్కరిస్తున్నాను అన్నాడు. ఇవంతా ఎప్పుడో చెప్పిందే, మళ్ళీ శంకరాచార్యులు ఇంకొక ఒక ఐదు శ్లోకాల రూపంలో మళ్ళీ చెప్తున్నారు. ఎప్పుడైతే నీలో ఉన్నది అతనే అన్న భావన స్థిరంగా ఉందో, నిష్టగా ఉందో, అసలు ఇక ప్రార్థన ఒక ఆవశ్యకత ఎక్కడున్నది? ప్రార్థనే లేదు ఇంకా.
నీకు అర్థమైంది ఉన్నది పరబ్రహ్మమే, పరమాత్మే అని తెలిసి నువ్వు ఎప్పుడైతే సుమ్మైరు ఉంటావో, ఆత్మపూర్ణము అది ఏ సనాతన పదం అనగా జీవుడు జ్ఞానము చే పొందదగిన గమ్యం. ఈ సత్యాన్ని ఆవిష్కరించుకున్న జీవుడే పురుషోత్తము. ఆయనే అసలు, ఆయనే నిండైనవాడు. ఆయనలో వెలితి లేదు. శోకమోహములు, రాగద్వేషములు, కోరికలు, భయాలు లేని జీవుడే పరమాత్మ. సత్యాన్ని ఆవిష్కరించుకొని ఆత్మస్వరూపుడై నిలిచిండుటే మానవ జీవితానికి పరమావధి. అందుకనే పురుషోత్తముడు అని పేరు పరమాత్మ. పురుషోత్తముడు అంటే ఉత్తమ పురుష. ప్రకృతి కార్యములకు దేహేంద్రియ మనస్సంఘాతమునకు అతీతమైన ఆత్మ చైతన్యం. పురుషాణం ఉత్తమ, పురుషులలో ఉత్తముడు అనగా జీవులలో ఉత్తముడు అని అర్థం. జీవుడు అనగా అజ్ఞానం వలన దేహాభిమానం కారణంగా పరమాత్మ కంటే భిన్నంగా స్వీకరించబడే పరిచ్ఛిన్నమైన వ్యక్తి. ఈ పరి ఈ పరిచ్ఛిన్న వ్యక్తులు అనేక. ఈ పరిచ్ఛేదములన్నిటికీ సాక్షిగా వెలుగొందే ఆత్మ చైతన్యమే పురుషోత్తముడు అంటారు. కనపడేదంతా సత్యము కాదని, సత్యము ఏదో అది కంటికి కనపడేది కాదని తెలుసుకొనుటయే సాధనకు పరమావధి. ఈ జగత్తంతా అశేషమూర్తి అంటే లెక్కలేనన్ని రూపాలు కలదు. ఇది చూడబడేది, నేను చూచువాడను, చూడబడేది చూచువాడు అనే రెండు రెండూ కూడా బ్రహ్మయే. కుండ, ప్రమిద, బాణ అంటూ ఇన్ని లేవు. సూక్ష్మంగా చూడగలిగితే అన్నీ మట్టే. నీరు తత్వము, సముద్రము, తరంగములు ఇత్యాదుల పేర్లు. తరంగము పుట్టి పెరిగి పైకి ఎగసి క్రింద పడి అంతమగును. ఆ తరంగము తాను కూడా నీరేనని తెలుసుకోదు. ఇహ బుడగల సంగతి చెప్పనేలా, అవి కొన్ని క్షణాలు భాసించి నీటిలో కలిసిపోతాయి. వస్తువు ఒక్కటియే, రూపములు అనేకము, అవ్యక్తము వ్యక్తమగును. అంటే ఏదో కొత్తది పుట్టినది అనుకోరాదు, ఉన్నదానికి నామరూపములు జతకూడినవి అంతే. బ్రహ్మ ఒకటియే, నామరూపములు అనేకము, అవి ఆభాస మాత్రమే, సత్యము కాదు. రజ్వాం భుజంగమివ, త్రాడునందు పాము వలె. త్రాడునందు పామును చూచున్నట్లుగా మనం ఏకత్వంలో అనేకాన్ని చూస్తున్నాం. దీనికి కారణం అవిద్య అని ఏదో అంటున్నారు. అజ్ఞానము తొలగే ఉపాయం ఉన్నది. వేదాంతం యొక్క శ్రవణ మిని మనన నిధిధ్యాసనములు అనే సాధన ద్వారా తొలుగుతుందని పాప ఎన్నిసార్లు చెప్పారు. శంకరులకి పాపం ఎంతో చెప్పారు. విచార ప్ర విచార ప్రధానంగా ఉండాలి సాధన. విచార ప్రధానంగా అంటే ఆలోచించి చేయమని కాదు. నేను ఏమిటి చేస్తున్నాను, సాధన సక్రమంగా ఉన్నదా లేదు, ఏ ఎటు తీసుకువెళుతోంది నన్ను.
విచారము ద్వారా నిశ్చయ జ్ఞానం కలుగుతుంది. తత్మూలంగా మనిషికి తన దైవత్వము అనుభవానికి మనిషి దేనిని పొందాలో దానిని సర్వకాలం నందు పొందియే ఉన్నాడు. అహం బ్రహ్మాస్మి అని తెలుసుకొనుట కాకుండా ఆచరణలో పెట్టుకోవటమే పరమపదము, మోక్షము. ఈ పరమపదాన్ని జీవించి ఉండగానే పొందాలి. ఈ జీవితంలో గాని ఈ సృష్టిలో గాని ఆత్మజ్ఞానముతో సమానమైన సంపద మరి ఒకటి లేదు. శుభం భూయాత్.